రైతు మిత్రులందరికీ నమస్తే, Village life Natural ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో అయితే పూర్తిగా సాహో టొమాటో ఏ విధంగా అంటే స్టేకింగ్ చేసే టొమాటో ఏ విధంగా పండిస్తారో క్లియర్గా చెప్తా, ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ప్రస్తుతం అయితే మేము వేసుకుంది అయితే ఇది సాహో టొమాటో అన్నమాట. సో దాదాపుగా నెల రోజుల పంట ఇది. దాదాపుగా నెల నుంచి ఇంకో మూడు నెలల దాకా మంచిగా కాస్తుంది అనమాట. దాని తర్వాత ఈజీగా ఇంకో రెండు నెలలు తెంపుకోవచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ ఈ పంట మూడు నుంచి ఐదు నెలల వరకు మంచిగా పండుతుంది అనమాట. సో నార్మల్గా మనం పంట పండిస్తే టొమాటో కేవలం ఒక నెల రోజులు మాత్రమే మనం దిగుబడి తీసుకుంటాం. కానీ ఇలాంటి సాహో ఈ తీగ జాతి టొమాటోను పండిస్తే దాదాపుగా మూడు నుంచి మూడున్నర నెలల వరకు మనం కంటిన్యూస్గా దిగుబడి తీసుకోవచ్చు అనమాట. సో అది ఏ విధంగా చేస్తామో, ఎలా పండిస్తామో మొత్తం అయితే పూర్తిగా వీడియో చూపిస్తా. ప్రస్తుతం అయితే మా పొలం ఇది. సో మాది కందుకూరు మండల్, పోతుబండ తండ, రంగారెడ్డి డిస్టిక్ అనమాట. సో మా పొలంలో మేము ఏ విధంగా చేస్తున్నామో కొద్ది మొత్తంలోనే ఇప్పుడైతే పండిస్తున్నాం అనమాట. సో దాని తర్వాత వేరే దగ్గర ఇంకా వేరే ఉన్నాయి, సో అవి చూపిస్తా. ప్రస్తుతం అయితే ఈ వీడియో ఎలా ఉంటుందో ఒకసారి లాస్ట్ వరకు చూడండి, ఒకసారి ఒకసారి చూసుకోండి. ఇవి నెల రోజుల చేను అనమాట. సో మనకు ఎగ్జాక్ట్లీగా మేము మేలో వేసుకున్నాం. సో ఎండకు చెట్టు తాళలేక చాలా అష్ట కష్టాలు పడి ఇప్పుడు పెరుగుతున్నాయి అనమాట. సో ఇప్పుడు చూడండి, సో పెరుగుదల అనేది చాలా బాగుంది. సో ఇంతకుముందు ఎండకు తట్టుకోలేక సో ఈ కిందున్న ఈ ఆకులు అనేవి ఇప్పటికీ ఇగో కుళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. సో కొన్ని రోజుల తర్వాత ఇవి కుళ్ళిపోతాయి. దాని తర్వాత ఇప్పుడు ఎండాకాలం పోయి వర్షాకాలం వస్తుంది కాబట్టి సో ఈ చల్లదనానికి చెట్టు చూడండి మంచిగా పెరిగి సాగుతుందన్నమాట. సో ఈ సాహో లాంటి టొమాటోలో మనకు వచ్చే లాభం ఏంటంటే ఇక్కడ చూడండి మీరు, పూత అనేది ఎక్కువ వస్తుంది అనమాట. సో నార్మల్గా వేరే టమాటోలో ఒకటేసారి చెట్టు పెరుగుతుంది, మొత్తం పడిపోతుంది. కానీ ఈ రకమైన టమాటోలో వచ్చే మనకు బెనిఫిట్ ఏంటంటే చెట్టు పెరిగే కొద్దీ పూత వస్తూనే ఉంటుంది, కాత కాస్తూనే ఉంటుంది, పళ్ళు కూడా వస్తూనే ఉంటాయి అనమాట. సో ఎట్ ఏ టైం అన్నీ ఒకటేసారి జరుగుతుంటాయి అనమాట. సో ఈ విధంగా చెట్టు పెరుగుతూనే ఉంది. దాంతోపాటు చెట్టు కింద పడిపోయింది కదా, సో దానికి అడిషనల్గా చూడండి, సో దీని మొదలు కాడ నుంచి ఇంకా కొత్త చెట్లు అనమాట. సో ఇట్లా ఇట్లా ఒక రెండు, ఇప్పుడు రెండు వచ్చినాయి, కొన్ని రోజుల తర్వాత ఇంకో రెండు వస్తాయి అనమాట. సో ఈ విధంగా ఒకటే చెట్టు కాదు, దాంతోపాటు దాని పక్కనున్న కొత్త కొమ్మలు వస్తాయి. అది చెట్టు కంటే ఇంకా బలంగా పెరిగే అవకాశం ఈ చెట్లలో ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఇది మొత్తం ఒక పావు ఎకర్ అయితే ఉంది. పావు ఎకర్లో మేము రెండు ప్యాకెట్ల నారు పోసుకున్నాం అనమాట. సో మనం బయట నుంచి తెచ్చుకోలేదు, మన పొలంలోనే పోసుకున్నాం. ఆ వీడియో కావాలంటే ఒకసారి చెక్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది. సో పోసుకున్న నారు చాలా మంచిగా వస్తుంది అనమాట. దాంతోపాటు ప్రస్తుతం అయితే ఇప్పుడు నెల రోజుల నారు కాబట్టి దీనిలో పెరుగుదల అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు పూత దశకు వస్తుంది. నిన్న మొన్నటి దాకా బాగా ఎండలు ఉండే, సో ఒక వారం పది రోజుల నుంచి ఇప్పుడు వర్షం వర్షాలు పడడంతో భూమి చల్లబడ్డాయి. దాంతోపాటు మనకున్న టెంపరేచర్ కూడా తగ్గి ఇప్పుడు వాతావరణం కూడా చల్లబడ్డది. సో ఇప్పుడు కాత కాయడానికి మంచి టెంపరేచర్ అనమాట. సో ఈ టెంపరేచర్లో పూత మంచిగా వచ్చి మంచిగా కాస్తుంది అనమాట. సో మనం ఈ పూత మంచిగా నిలవడానికి అన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నమాట. సో ప్రస్తుతం అయితే మనం ఏ విధంగా చేస్తామో క్లియర్గా ఒకసారి చూపిస్తా, అర్థం కొద్దు. ఒక్కసారి చెట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసేయండి. ఒకసారి ఇక్కడ చూపి. ఈ రకమైన టమాటాలో మెయిన్గా మనం చేసుకోవాల్సింది ఏంటంటే స్టేకింగ్ చేసుకున్నాం అనమాట. సో ఇట్లా చెట్లు కింద పడిపోయి ఉంటాయి కదా, సో వాటిని మంచిగా పురికోసతోటి మంచిగా కట్టడం అనమాట. సో ఇది ఏ విధంగా కట్టేస్తారో ఒకసారి చూడండి, మా నాన్న కడుతుర్రు. సో ఈ విధంగా ఒక కొమ్మకి ఒక పురికోసతోటి కట్టేయాలన్నమాట. కట్టేసి దాన్ని ఇట్లా ఈ జే వైర్ నుంచి ఇట్లా మళ్ళీ టర్న్ చేసేసి మళ్ళీ ఇక్కడ కట్టేస్తే చెట్టు మొత్తం పై పైన నిలబడుతుంది అనమాట. సో ఈ విధంగా నిలబడితే లాభం ఏంటంటే, ఈ విధంగా నిలబడిన తర్వాత ఈ కాసిన ఈ పూతలు ఉన్నాయిగా, ఇవి పిందెలు కా కాసిన తర్వాత మంచి పళ్ళైన తర్వాత కింద పడిపోకుండా చెట్టు పైన ఉంటుంది. ఈ విధంగా పైన నిలిచి ఉంటే వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు కురిచి ఒక పండు ఇంకో పండు మొత్తం మురిగిపోతాయి అన్నమాట.
కింద పడకుండా మురగకుండా
సో ఏ రకమైన బ్యాక్టీరియాలు కానీ ఫంగస్ వాటికి ఫామ్ అయితే అది మొత్తం ఇక్కడ కాసే మొత్తం పండ్లకి మొత్తం ఒకటేసారి అంటుకొని మొత్తం పాడైపోతుంది అనమాట. సో ఆ విధంగా పాడైపోకుండా ఉండడానికి
కాకు కాకుండా కాకుండా మంచిగా కట్టుకోవాలి మేము పైన.
మంచిగా కట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ స్టేకింగ్ అయితే చేస్తున్నాం, కొద్దిగా అక్కడ కొద్దిగా చేసేసినాం, ఇంకా ఇక్కడ కొద్దిగా ఉంది, ఇవైతే స్టేకింగ్ చేయాలన్నమాట. సో ఈ విధంగా స్టేకింగ్ చేస్తాం. సో ఇంకేంటంటే దీనిలో మెయిన్గా ఈ బెడ్డింగ్ వేయడం ఇంపార్టెంట్ అనమాట. సో నార్మల్గా భూమి మీద పండించడం ఒక ఎత్తు, ఇది పండించడం ఇంకో ఎత్తు అనమాట. సో నార్మల్గా ఇంత పెద్ద బోరే వేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఈ మల్చింగ్ షీట్ వేసుకోవాలి మనం. మల్చింగ్ షీట్ వేసుకున్న తర్వాత రంధ్రాలు వేసుకోవాలి. రంధ్రాల నుంచి మనం ఎగ్జాక్ట్లీగా ఎక్కడైతే వాటర్ పడతాయో అట్లా మనం ఏర్పాటు చేసుకోవాలి డ్రిప్పర్ని. సో అక్కడ వాటర్ ఎక్కడైతే బయటికి వచ్చేసాయో అక్కడ మాత్రమే మనం చెట్టు నాటేస్తే చెట్టు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనం గంటలు గంటలు నిలబడి పొలంలో నీళ్లు కట్టాల్సిన అవసరం ఉండదు. ఒక్కసారి మనం వాల్ తిప్పేస్తే వాటంతట అదే మొత్తం నీళ్లు పారిపోతుంది. దాంతోపాటు ఇంకేంటంటే ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే చెట్టుకు కావాల్సిన మందులు లిక్విడ్ ఫామ్లో ఇవ్వచ్చు అనమాట. సో ద్రవ రూపం వేస్తే లాభం ఏంటంటే నార్మల్గా మనం ఘన రూపంలో ఇచ్చిన డిఏపి కానీ ట్వంటీ ఎయిట్ గ్రోమర్స్ కానీ అవి కరిగిన తర్వాత భూమిలోకి వెళ్ళి దాని తర్వాత నీళ్లు ఉన్నప్పుడే వేర్లు పీల్చుకొని చెట్టు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనం డ్రిప్పర్ వేసుకుని డ్రిప్పర్ ద్వారా డైరెక్ట్గా ద్రవ రూపంలో ఉన్న మందు వేసేస్తే ఏమంటే డైరెక్ట్గా అవి ఎక్కడైతే ఆ వేర్లు ఉంటాయో వేర్లు దగ్గర పడతాయి కాబట్టి చెట్టు తొందరగా పీల్చుకొని చాలా ఏపుగా పెరిగి మంచి పూత కాసి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే దీనిలో ద్రవ మందులు అయితే వాడతారనమాట ఎక్కువగా. అండ్ దీనివల్ల ఇంకా చాలా లాభాలు ఉన్నాయి. ఒకసారి అవేంటో తెలుసుకుందాం. ఇంకా దీనిలో చూసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే వీటిలో అరుగు అడుగు మందు మాత్రం మనం డైరెక్ట్గా చెట్టు నుంచి అంటే డ్రిప్పింగ్ నుంచి ఇచ్చేస్తాం అనమాట. దాంతోపాటు మనం మెయిన్గా ఇవ్వాల్సింది ఎరువులు అనమాట. సో కోడి ఎరువు కానీ లేకుంటే పశువుల ఎరువు కానీ మనం ముందే బెడ్డింగ్ ఏర్పాటు చేసుకునేటప్పుడు వాటి మీద వేసుకోవాలన్నమాట. ఒకసారి ఏ విధంగా వేస్తామో ఒకసారి చూపిస్తారండి. సో చూడండి ఈ విధంగా ఇగో. సో మేమైతే కోడెరువు వేసుకున్నాం అనమాట. సో ఈ విధంగా ఎరువు బాగా దట్టంగా వేయాలి, ఏం కాదు. మంచి అన్ని రకాల పోషకాలు అనేవి హై దీనికి సంబంధించిన బోరాన్ కానీ జింక్ కానీ మైక్రోన్యూట్రియంట్ సప్లిమెంట్స్ కానీ డైరెక్ట్గా ఫస్ట్ వేసుకోవచ్చు అనమాట. కుదరకుంటే దాని తర్వాత సప్లిమెంట్ రూపంలో మైక్రోన్యూట్రియంట్స్ రూపంలో కూడా ఇచ్చుకోవచ్చు. మనమైతే ఫస్ట్ ఈ అడుగుకు మాత్రం ఎరువులు మాత్రం కోడెరువు అయితే వేసుకున్నాం అనమాట. సో కోడెరువు ఒకటి రెండు పంటలకి మంచి వస్తుంది అనమాట. సో పశువుల ఎరువు అయితే ఒక మూడు నాలుగు పంటలకి మంచి బలమైన పంట అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మేమైతే ఫస్ట్ అయితే కోడెరువు అయితే వేసుకున్నాం. సో చెట్లు అయితే ఈ విధంగా అయితే మంచి పెరుగుదల అయితే చూపిస్తున్నాయి. దాంతోపాటు చూడండి ఇక లైట్గా పిందెలు కూడా వచ్చేసినాయి అనమాట. సో ఇక్కడ చూడండి పిందెలు మంచిగా వస్తాయి. సాహో టొమాటోలో మంచి పిందెలు వస్తాయి అనమాట. సో మంచి సైజు వస్తుంది. దాంతోపాటు ఎప్పుడైతే పండు మాగుతుందో అప్పుడు మంచి కలర్ వస్తుంది అనమాట. సో సైజు తగ్గదు, కలర్ తగ్గదు అనమాట. సో ఆ విధంగా మంచి మంచిగా వస్తుంది. అండ్ ఈ విధంగా స్టేజింగ్ చేసుకోవడం వల్ల, దాంతోపాటు ఈ బెడ్డింగ్ షీట్ వేసుకోవడం వల్ల, మల్చింగ్ చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే నార్మల్ కంటే ఈ ప్లేస్లో మనం ఎంత మందులు దాంతోపాటు ఎరువు అవసరమో అంతే ఎరువు వేసుకుంటాం అనమాట. సో ఆ ఎరువు దానిలో ఉన్న పవరు మొత్తం బయటికి వెళ్ళకుండా ఓన్లీ ఆ బెడ్లో మాత్రమే ఉంటుంది కాబట్టి అక్కడే మనం చెట్టు నాటుతాం కాబట్టి చెట్టు కావాల్సిన అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా దొరికి చెట్టు చాలా వేగంగా పెరిగి మంచి పూత వచ్చి దాని తర్వాత మంచి దిగుబడి రావడానికి ఆ విధంగా అవకాశం కల్పిస్తుంది. దాంతోపాటు ఇప్పుడు ఈ విధంగా కట్టేస్తే మనకు ఆ చెట్టుకు కనిపించే ఏ రకమైన రోగాలు కానీ, ఏ రకమైన చీడపీడలు కానీ, దాంతోపాటు ఆకులు ముదరడం కానీ, ఆకులకు ఎటువంటి ముడత రావడం కానీ, ఏ పని ఉన్నా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మంచిగా మనకు కనిపిస్తాయి అనమాట. మనం ఈజీగా కనిపెట్టవచ్చు. సో ఆ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటే కనిపించినప్పుడే మనం ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళేసి ఏ రకమైన మందులు దానికి అవసరమో అవి కొనుగోలు చేసేసి మనం తగిన సమయంలో వాటిని పిచికారు చేసుకుంటే పూత అనేది రాలిపోకుండా పూత దశలో మంచి జాగ్రత్తలు తీసుకుంటే దాని తర్వాత కాత వచ్చిన తర్వాత ఏమైనా పురుగులు ఆశిస్తాయి కదా, సో ఆ కాండం తొలిచే పురుగులు కానీ లేకుంటే పచ్చ పురుగులు కానీ, దాంతోపాటు కాసిన పిందెకు కూడా ఆ రంధ్రాలు చేసే పురుగులు ఉంటాయి. ఆ రకమైన పురుగులు రాకుండా అన్ని రకాల మందులు అయితే వాడుకోవచ్చు అనమాట. అవి డైరెక్ట్గా పైన కనిపిస్తాయి అనమాట. అదే మనం వేరే టమాటాలు కానీ ఇవే టమాటాలు భూమి మీద పండిస్తే మొత్తం చెట్టు చాలా ఏపుగా పెరిగేస్తుంది. పెరిగిన తర్వాత ఒకటేసారి కింద పడిపోతుంది అనమాట. సో దానిలో నీళ్లు కూడా అంటే వాటి మొదళ్ళ కాడ నీళ్లు కూడా నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఆ నీళ్లు నిల్వ ఉంటే వాటిలలో పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. సో వాటి సంతతి పెరిగితే అవి మొత్తం ఇప్పుడు పూత దశలో ఉన్న ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పూత రాలిపోయింది. సో ఈ పూత రాలిపోవడానికి కారణం ఏంటంటే పచ్చదోమలు అనమాట. ఇంకో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ కాసిన ఈ పూల గుత్తిలో ఇక్కడ ఒక రెండే పూలు మిగిలినాయి అనమాట. సో ఈ పూల ఇక్కడ ఉన్న అన్ని పూలు రాలిపోవడానికి కారణం పచ్చదోమలు అనమాట. పచ్చదోమలు మొత్తం రసం పీల్చేసి వాటిని మొత్తం విరిగి కింద పడిపోయేటట్టు చేస్తాయి అనమాట. సో ఆ విధంగా మొదటి క్రాప్ అయితే మొత్తం నాశనం అయింది మాదైతే. కాకపోతే దాని తర్వాత ఇప్పుడు వస్తున్న క్రాప్ అయితే మంచిగా ఉందన్నమాట. సో చెట్టులో పెరుగుదల యావరేజ్ కంటే ఎక్కువ ఉంటుంది అనమాట. సో సాధారణం కంటే చాలా ఎక్కువ ఉంటుంది సాహో టొమాటోలో. అండ్ దీనిలో ఇంకా మనం దీనిలో మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ అనమాట. ఒకరే దాదాపుగా ఒక రెండు మూడు ఎకరాలు పండించుకోవచ్చు అనమాట. సో చాలా ఈజీ, కాకపోతే ఎక్కువ ఖర్చులు ఉంటాయి అనమాట. సో సాధారణం కంటే డబుల్ ఖర్చులు ఉంటాయి. ఒక ఇరవై వేల దగ్గర నలభై వేల రూపాయల ఖర్చులు అయితే వస్తాయి. ఎందుకంటే వీటిలో వేసుకోవాల్సింది మొత్తం ద్రవ రూపంలో ఉన్న ఎరువులు అనమాట. ఎరువులు కానీ మందులు కానీ అన్ని ద్రవ రూపంలో ఉన్నవి వేసుకోవాలి. ఆ విధంగా వేసుకోవడానికి ప్రతిసారి ప్రతి వారానికి కానీ పదిహేను రోజులకు కానీ నెల రోజులకు కానీ అట్లా వేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఎక్కువ ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. దీనిలో మనకు మెయిన్గా మనకు వచ్చే లాభం ఏంటంటే ఒక్కసారి మంచి ధరలు ఉన్నప్పుడు మనకు దిగుబడి వచ్చిందనుకో కంటిన్యూస్గా ఒక మూడు నెలల వరకు అదే ధరలు కంటిన్యూస్గా మార్కెట్లో ఉంటే మంచిగా అప్పటి వరకు కాయలు వచ్చినాయనుకో, సో కంటిన్యూస్గా ఒక మూడు నెలల వరకు మనం పంట తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. సో నార్మల్గా యావరేజ్ ఈ ఈ తోటలో ఒక ఎకరం ఉందనుకో, ఎకరంలో దాదాపుగా ఒక ఆరేడు టన్నుల టమాటాలు ఈజీగా పండించవచ్చు అనమాట. ఒక్కటే చెట్టు ఒక ఆరు నుంచి ఎనిమిది కిలోల టమాటాలు ఇస్తాయి అనమాట. సో అంత బాగా పెరుగుతాయి, మనకంటే ఎక్కువ హైట్ పెరుగుతాయి అనమాట. ఆరు నుంచి ఏడు ఫీట్ల వరకు హైట్ కూడా పెరిగే బ్రీడ్ అన్నమాట ఇది. సో ఈ సీడ్స్ అనేవి చాలా చాలా ఎక్కువ బలమైన అనమాట. సో అందుకనే ఇవి వేసుకున్నాం. సో మొదటి ప్రయత్నంగా మనమైతే ఈ విధంగా మొత్తం అన్ని స్టేకింగ్ చేసేసి ప్రస్తుతం అయితే పూత దశకు వచ్చేసింది అనమాట. దాని తర్వాత పూర్తిగా స్టేకింగ్ చేసిన తర్వాత ఏమైనా సప్లిమెంట్ ఇస్తామా లేదా, ఆ సప్లిమెంట్ ఏ రకమైన ఇస్తామో అవైతే మొత్తం అయితే ముందు ముందు వీడియోస్ అయితే వస్తుంటాయి. దాంతోపాటు ఇంకేంటంటే వీటిలో మెయింటెనెన్స్ చాలా తక్కువ, ఒకరే దాదాపుగా ఎకరాలు ఎకరాలు ఒకరిద్దరు మనుషులే మొత్తం చేసుకోవచ్చు అనమాట. ఇంకేంటంటే కూలోళ్ళ అవసరం మనకు చాలా తగ్గుతుంది. కలుపు ఏమైనా ఉంటే ఇగో ఈ విధంగా ఉంటుంది అనమాట.
సో ఈ విధంగా కలుపుకుంటే మనం ఈజీగా ఇట్లా తీసుకోవచ్చు అనమాట. సో మొత్తం చెలగాల్సిన అవసరం లేదు, మొత్తం భూమి మొత్తం పగలగొట్టాల్సిన అవసరం ఉండదు అనమాట. సో చెట్టు అయితే ఆరోగ్యకరంగా ఉంటుంది, బాగా పెరగడానికి ఎటువంటి కలుపు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో కలుపు రాకుంటే ఆటోమేటిక్గా చెట్టుకు ఏ రకమైన పురుగు ఆశించదనమాట. సో పూత దశ నుంచి కాత కాసి మనం తెంపుకునేంత వరకు అన్ని రకాల జాగ్రత్తలు అనేవి మనం కళ్ళ ముందే తీసుకోవచ్చు అనమాట. సో అన్ని పంటలు మనం ఎప్పుడు చూస్తుండాలి, కానీ దీనిలో ఆ రకమైన ప్రాబ్లం లేకుండా మనం చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవచ్చు. అండ్ కాసినప్పుడు మాత్రం టమాటాలు తెంపేటప్పుడు ఒకరే ఈజీగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు బాక్సులు ఒక రోజులో తెంపుకోవచ్చు అనమాట. సో అంత మంచి దిగుబడి వస్తుంది అనమాట. సో మున్ముందు ఏ విధంగా టమాటోలు పండుతాయి, ఏ విధంగా ఖాతా వస్తుంది అండ్ ఏ విధంగా ధరలు ఉంటాయో అవి కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తుంటాయి. సో ఇది సాహో టొమాటో మనం ఏ విధంగా పండిస్తున్నామో మొత్తం అయితే మీకు చెప్పిన అనమాట. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, Village life Natural ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.